చూడండి, ఇప్పుడైతే మనం వల వేయడానికి వెళ్తున్నాం. అదేం వల అంటే చీరమేను వల. ఇది గోదావరిలోని చాలా ఫేమస్ అయింది. అక్కడైతే చీరలతో పడతారు. ఈ టెక్నాలజీ అయితే వాళ్ళకైతే తెలీదు. తెలిసినప్పటికీ వాళ్ళు ఇలాగా వలలు అయితే తయారు చేసి వాళ్ళు చేపలు పట్టే విధానం అయితే వాళ్ళకైతే తెలీదు. ఒకసారి ఈ వలను మొత్తం చూడండి ఎలా ఉందో. ఇప్పుడే మేము వేటకైతే వెళ్తున్నాం. ఒకసారి చూడండి, ఇక్కడ కనిపించిన ఈ వల, ఇక్కడ ఉన్న ఈ బోట్లో ఉన్న వాళ్ళందరూ ఈ వల వేయడానికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఏరియాలో మొత్తం ఇలా వేస్తాం. ఇప్పుడు వల ఇదంతాను వేసి ఇప్పుడు ఎలా వేస్తాం అనేది చూపిస్తాను మొత్తం అంతా మీకు. ఇంజిన్ బోటు మీద వెళ్తున్నాము, ఒకసారి చూడండి. మీకు మాత్రం చాలా బాగుంటుంది. ఈ చీరమేను అనేది చాలా పాపులరు, ఎక్స్పోర్ట్ అవుతుంది అబ్రాడ్ కంట్రీస్కి అయితేనే. ఈ వీడియో అయితే ఖచ్చితంగా చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది, మీరు పూర్తిగా చూడండి. ఒకసారి చూడండి వల ఎలా వేస్తున్నారు చూడండి. వల వేసే విధానం. అక్కడ ఒడ్డున ఒక మనిషి దిగాడు చూశారు కదా, అక్కడ ఒడ్డు నుంచి ఒక మనిషి దిగాడు, అక్కడ నుంచి తాడు వారించుకుంటూ వెళ్తున్నారు. ఇక్కడ వల వేస్తున్నారు చూడండి ఒకసారి. చూడండి ఎంత స్పీడ్ మీద వెళ్తుందో బోటు, చాలా స్పీడు. చివరి వరకు మాత్రం చూడండి, చాలా బాగుంటుంది వీడియో మాత్రం. చూడండి ఇలా రొటేట్ చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఆ చివరి నుంచి మళ్ళీ చివరి వరకు ఇలా రొటేట్ చేసుకుంటూ ఈ వల మొత్తం ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్గా ఇప్పుడు ఇలాగా మళ్ళీ ఎక్కడి నుంచి అయితే వచ్చాం ఒడ్డుకి అటువైపు నుంచి ఇలా రింగ్ తిప్పినట్టు వెళ్ళాలి. హాఫ్ సర్కిల్ తిప్పాలి. అక్కడ ఉన్నాడు కదా మనిషి, ఈ సర్కిల్ నుంచి ఆ సర్కిల్ వరకు తిప్పుకుంటూ వెళ్ళాలి. ఈ వల మొత్తం అయిపోయినంత వరకు ఇలా వేస్తూనే ఉండాలి. ఇక్కడ ఉన్న తాడు ఉంది చూసారు కదా, ఈ తాడు మళ్ళీ ఒడ్డుకి వెళ్ళాలి. ఈ తాడుతో ఈ వల మొత్తం లాగుతారు. చూడండి ఎలా వేస్తున్నారు. ఇది ఇంత స్పీడ్ మీద వేయకపోతే ఈ లోపల ఉన్న చేపలు బెదిరిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇంత స్పీడ్ మీద వేస్తారు వీళ్ళు. మొత్తం వల మొత్తం ఎలా వేస్తున్నారు చూడండి, ఎంత స్పీడ్గా వేస్తున్నారో. దీనికైతే మాత్రం అనుభవం ఉండాలి, ఎందుకంటే ఇది కొంచెం ఏమాత్రం తేడా వచ్చినా సరే కానీ వలతో పాటు నీటిలో పడిపోయే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వల అంతా అయిపోయింది, ఇంచుమించు అయిపోయింది వల మొత్తం. వల మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. మళ్ళీ ఒడ్డు వైపు వెళ్ళిపోతున్నాం చూడండి, ఒడ్డుకి వెళ్ళిపోతున్నాం దరికి. ఇప్పుడు తాడు ఇది వల అయిపోయింది, తాడు మొత్తం వారిస్తున్నాం. ఈ తాడు ఒడ్డు వరకు తీసుకెళ్ళాలి.
మన వాళ్ళు అయితే మాత్రం ఆ చివరి నుంచి లాగుతున్నారు, ఒకసారి చూడండి. మనం ఇటువైపు నుంచి వెళ్తూ ఉంటే ఆ చివరి నుంచి ఒక 3 పర్సన్స్ లాగుతున్నారు చూడండి. ఇటువైపు కూడా కొంతమంది లాగుతూ ఉంటాం, ఒకేసారి లాగాలి. లోపల ఉన్న చేపలు మొత్తం ఒకేసారి వస్తాయి చూడండి. అక్కడి నుంచి అయితే 3 పర్సన్స్ అయితే వల అయితే ఎలా లాగుతున్నారు చూడండి. మొత్తం ఒక వల మొత్తం హాఫ్ సర్కిల్లో వస్తూ ఉంటుంది ఈ లోపల నుంచి. చూడండి వల మొత్తం చూడండి ఒకసారి. ఇది మొత్తం వలే రింగ్లా కనిపిస్తుంది కదా మీకు. బోట్ అయితే వల దగ్గరికి వెళ్ళింది, మీరు చూడొచ్చు వీడియోలోనే. ఇప్పుడు ఇటువైపు మనుషులు లాగుతున్నారు కదా, 4 పర్సన్స్ ఇంచుమించు 4 పర్సన్స్ లాగుతున్నారు తాడుని. ఇప్పుడు ఒకవైపు ఒక పర్సనే కదా ఉన్నారు, ఇదిగోండి చూడండి, ఒక పర్సనే ఉన్నారు యాక్చువల్గా. ఈ ఒక పర్సన్తో పాటు అక్కడికి వెళ్ళిన బోటు ఈ తాడు లాక్కుంటూ వస్తుంది అనమాట ఆ స్పీడ్ తోటి. చూడండి ఇప్పుడు తాడు దగ్గరలో తీసుకుంటాడు ఆయన. వల నుంచి ఆ తాడు వరకు వల పట్టుకున్నాడు, పట్టుకొని తాడు తీసుకొస్తాడు చూడండి ఒకసారి. చూడండి ఇప్పుడైతే బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆ తాడుని బోటు కట్టారు చూడండి, బోటు కట్టి లాక్కుంటూ వస్తున్నారు. ఇక్కడ ఒక దరినున్న పర్సన్ కూడా ఆ తాడుని లాగడం చూస్తారు మీరు. చూడండి ఎలా లాగుతున్నారో. ఇంత కష్టం మీద లాగుతూనే కానీ ఆ వల మాత్రం ఒడ్డుకు వచ్చే ఛాన్సే లేదు. ఎందుకంటే ఇది చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి కాబట్టి, వల చిన్నది కాబట్టి, చిన్న సైజు వల కాబట్టి వాటర్ మొత్తం పట్టేసుకుంటుంది. చూడండి ఎలా లాక్కుంటూ వస్తుందో మీకే తెలుస్తుంది. ఆ బోట్ని క్లియర్గా చూడొచ్చు మీరు. ఆ వలతో పాటు లాక్కుంటూ వస్తుంది. మీరు ఇక్కడ చూస్తే వల కూడా కనిపిస్తుంది మీకు క్లియర్గా. చూడండి ఆ వల మొత్తం ఎలా కనిపిస్తుందో. ఆ లైన్గా ఉన్నది మొత్తం వలే, మీకు లైన్లో చూడొచ్చు అదంతాను. చూడండి ఆ వల మీద కొంగ ఎలాగైతే కూర్చొని ఉందో చూడండి, కొంగరాజు. అదే యాక్చువల్గా కొంగబావ అంటారు దాన్ని. కొంగ వల మీద కూర్చుంది, మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. చూడండి ఎలా కూర్చుంది అది నించు. మన వాడితో పాటు మేము కూడా లాగుతున్నాం, ఎందుకంటే వల మొత్తం లాగేంత వరకు ఈ వీడియోని పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. చేపలు ఏమొస్తాయి చీరమేను అంటే ఇది ఒకప్పుడు దీన్ని గోదావరిలో చీరలతో పెట్టేవారు, అందుకే ఈ పేరే దీనికి వచ్చింది. అక్కడైతే చాలా ఫేమస్. ఎక్కడైతే చేపలు మనుగడ తక్కువ ఉంటుందో, అంటే ఆ చేపలు ఎక్కడైతే తక్కువ దొరుకుతాయో అక్కడ విలువ ఎక్కువ ఉంటుంది. గోదావరిలో కొంచెమే పడతాయి, మీరు వేలంపాట్లో ఆ వీడియోలో చూడొచ్చు. అప్పుడు అవి అందుకని అంత రేటుకి వెళ్తాయి, 20,000, 10,000కి, 5,000కి కొంచెమే. క్యారేజ్లో కొంచెం ఉంటాయి అవి, క్యారేజ్తోనే పాట పడతారు, కొంచెం ఉంటాయి. ఇప్పుడు చూడండి చీరమైన ఎలా పడుతుందో ఈ వల్ల చివరికి వచ్చేసరికి మీరు చూస్తారు. చూడండి అటువైపు చూడండి ఎలాగా వాళ్ళు ఎలా లాగుతున్నారు మాతో పాటు. మాకు అది బోట్ లాక్కుంటూ వస్తుంది కాబట్టి స్పీడ్గా మేము ఇంత స్పీడ్గా లాగగలుగుతున్నాం, లేకపోతే చేతులు మొత్తం ఎర్రగా అయిపోతాయి, లాగలేము, చాలా కష్టం ఇది.
మామూలుగా ఉండదు. వీళ్ళు చూడండి ఒకసారి వీళ్ళని అడిగి కనుక్కుందాం, వీళ్ళు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఈ జీవనం ఎలా సాగుతుంది, ఇప్పుడు వీళ్ళు బ్రతుకు తీరు ఎలా ఉంది, ఈ చేపలు బాగా పడుతున్నాయి లేదా, ఇవన్నీ కనుక్కుందాం మనం ఒకసారి. అంకుల్, మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఇక్కడ బాగుంటుందా ఉండడానికి?
ఓ 40-50 సంవత్సరాలు అవుతుంది. షికారు జరగలేదు, చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం.
అవునా? అవునా?
చాలా ఇబ్బంది పడుతున్నాం. రైతులతో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు కూడా వాళ్ళకి పైసలు ఏమైనా పాలు పెడిపోతే వాళ్ళు రావడం లేదు. మా తల్లి పిల్ల ఎలా బతకాలి, మేము ఎలా చేయాలి, మేము ఎలా తిరగాలి అన్న లెక్కల్లో వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఎందుకు చేపలు పడట్లేదు ఇప్పుడు?
పడడం లేదు, చేపలు పడడం లేదు.
అంటే ఇంతకుముందు పడేవా?
ఇంతకుముందు అలా కొద్ది కొద్దిగా బస్తా 2 బస్తాలు ఇలా పడి ఏం పడడం లేదు.
ఇప్పుడు మీకు ఇబ్బందిగా ఉంటుంది అయితే.
పెరుగుతాను చాలా ఇబ్బందిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు మీరు ఇక్కడ ఉంటున్నారు కదా, ఈ వల మీద మీరు జీవనం కొనసాగిస్తారా లేకపోతే ఏదైనా వలలు వేస్తారా?
ఈ వాళ్ళ మీద కొనసాగించాలి.
ఈ వల మీదే. ఇప్పుడు మీరు జీవనోపాధి చాలా తక్కువగా జరుగుతుంది కదా, ఇప్పుడు మీకు దీనివల్ల వచ్చే జీవనం తగ్గిపోతుంది అలా ఉండే కొలది.
తక్కువే. తక్కువ. మత్స్యకారులకి వచ్చి ఒక్కసారి కాడ మంచి విధానం ఆపండి నిదానం. అయితే అంతంటే కానీ బాధ కాడ కలుగుతుంది. ఆ రైతులకి వచ్చి శరంగోడికి రైతులకి కూడా ఇబ్బంది, చాలా ఇబ్బందులుగా ఉంది.
అంటే ఇక్కడ మీకు ఓనర్కి చేపలు పడితేనే మీరు బాగా రైతులు బాగుంటారు, అంతేనా?
అది బాగుంటాం, లేకపోతే రైతులకి శరంకి ఇబ్బంది.
ఇబ్బందే. ఇప్పుడు మీరు ఈ వలని ఎన్ని సంవత్సరాల నుంచి లాగుతున్నారు ఇక్కడ ఈ నదిలో?
ఈ నదిలోనే వచ్చి ఇంచుమించు 10 సంవత్సరాలు పడుతుంది.
10 సంవత్సరాలు అవుతుంది. మీరు వచ్చి ఇక్కడ 10 సంవత్సరాలు అవుతుంది. అంటే ఇప్పుడున్నట్టే ఉందా, ముందు ఎక్కువగా పడేవా చేపలు?
ముందు ఓ రకంలో పడి అప్పుడే కొంచెం తగ్గిపోయింది. ఇప్పుడు దగ్గరికి ఇంచుమించు
ఓకే. అంటే ఇంతకుముందు బాగా పడేవి ఇప్పుడు తగ్గిపోయి అంటున్నారు.
తగ్గిపోయింది.
వీళ్ళైతే ఇప్పుడు వేరే దగ్గర నుంచి వస్తారు. అంటే వీళ్ళు రైతులు అంటే ఏంటో చెప్తాను. ఇక్కడ ఈ వలకు మొత్తానికి ఒక ఓనర్ ఉంటారు. ఈ వల లాగడానికి ఒక్కొక్కరికి ఇంత జీతం లెక్క తీసుకొచ్చి ఈ వల లాగడానికి తీసుకొస్తారు వీళ్ళకి. ఒకవేళ కానీ చేపలు పడలేదు అనుకోండి, ఓనర్ కూడా ఈ రైతులకి డబ్బులు కట్టడానికి చాలా ఇబ్బంది అవుతారు. ఇప్పుడు ఈ వల దీని మీదే వీళ్ళ జీవనం కొనసాగుతుంది. ఇంతకు ముందు అయితే బాగా పడేవట, ఇప్పుడైతే అవి కూడా లేదు అని చెప్తున్నారు ఇక్కడ ఉన్న రైతులైతే. మేము బ్రతకడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఇలాంటి వలలు కూడా చాలా మంది లాగుతూ వస్తున్నారు కాబట్టి ఈ సీరమేని అనే మనుగడ అలాగా అంతరించిపోయే స్థాయికి అయితే వచ్చేసింది అని చెప్పొచ్చు. అంటే ఒక్కొక్కసారి బాగా పడతాయి, ఒక్కొక్కసారి అయితే బాగా దీనమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతారు. అప్పుడైతే వాళ్ళకి ఉన్న ఆ దాచుకున్న డబ్బులు కూడా ఇంచుమించు అయిపోతాయని వీళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ ఈ వల లాగుతున్నారు కదా, ఈ వలకు ముందుగానే ఈ వలని పాడుకున్న ఒక ఈ వలకు మొత్తానికి బోటు మొత్తానికి ఓనర్ ఉంటారు. వీళ్ళు పైన ఇంకొక ఓనర్ ఉంటారు. వాళ్ళు ఈ వలకి ఇక్కడున్న బోటుకి పెట్టుబడి పెడతాడు. అంటే ముందుగానే వాళ్ళ దగ్గర నుంచి 5 లక్షలు, 6 లక్షలు, లేకపోతే 3 లక్షలు, 2 లక్షలు ఇలా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు తీసుకొని వాళ్ళకే వెయ్యాలన్నమాట. ఈ చేపలను తీసుకెళ్ళి వాళ్ళకి మాత్రం వేయాలి, వేరే వాళ్ళకి వేయడానికి అవ్వదు. ఒకవేళ ఎటు నుంచి అయినా కానీ చేపలు పడకపోతే డబ్బులు ఇచ్చిన ఆయనకు, ఇక్కడ ఓనర్కి, ఈ రైతులకి ఖచ్చితంగా ఇబ్బంది అయితే ఖచ్చితంగా కలుగుతుందని వీళ్ళు అయితే చెప్తున్నారు. చాలా ఇబ్బంది కలుగుతుంది ఇక్కడైతే. ఇక్కడ మీరు చూస్తూ ఉండొచ్చు, ఇది వాళ్ళని ఇంచుమించు ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసింది. అటువైపు చూడండి, వీళ్ళు చూడండి, అంటే ఈ బెల్ట్ లాంటివి వేసుకున్నారు కదా ఈ నడుంకి, అది కానీ లేకపోతే లాగడం అనేది చాలా కష్టం. బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి వీళ్ళకైతే. చూడండి ఒకసారి మీరు చూడొచ్చు, వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఎలా ఉంటది మొత్తం విధానం చూడొచ్చు మీరు. ఆల్మోస్ట్ బోట్ కూడా దగ్గరకు వచ్చేసింది చూడండి. ఆల్మోస్ట్ వల అయితే దగ్గరకు వచ్చేసింది, బోట్ను కూడా చూడొచ్చు మీరు. చూడండి ఒడ్డుకి ఎంత చాలా దూరంలో ఉన్నారు మన వాళ్ళు అయితే, వలలు అయితే లాగుతున్నారు. చూడండి ఒకసారి వల మొత్తం ఎలా ఉందో, రింగ్లో ఉంది కదా. మీకు మొత్తం ఒకేసారి ఒక షార్ట్లో చూపిస్తాను, ఒక స్క్రీన్లో ఉండేలాగా మొత్తం. అటువైపు కూడా చూడండి ఒకసారి, మన వాళ్ళు ఒడ్డున ఒకవైపు నుంచి ఇటువైపు నుంచి ఒకరు, ఇటువైపు నుంచి ఒకరు, ఇద్దరు లాగుతున్నారు. ఒకసారి చూడండి, ఇది మొత్తం వలే. చూడండి వల చూడండి, మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ ఇదంతా వలే. చూడండి వల మొత్తం ఎలా రింగ్లా అయిపోయిందో లాస్ట్కి. ఇది మొత్తం వల మొత్తం రింగ్లా అయిపోయింది చూడండి. చూసారా వల మొత్తం ఎలా ఉందో రింగ్లాగా. ఇది మొత్తం రింగ్ టైప్లో వల మొత్తం చూడండి ఎలా వెళ్ళిందో. ఈ నీటిలోంచి లాగుతున్నారు ఈ వల మొత్తం చూడండి. ఈ షార్ట్లో మీకు కనిపిస్తుంది మొత్తం అంతాను. ఇంచుమించు వల అయితే ఒడ్డుకు వచ్చేసినట్టే చూడండి. ఇప్పటి వరకు తాళ్ళు లాగడం చూశారు కదా, ఇప్పుడైతే వల లాగుతున్నాము, క్లియర్గా చూడొచ్చు మీరు. అయితే ఈ వల లాగేటప్పుడు చివరి చివరికి వల అయితే దగ్గరకు వచ్చేసేటప్పుడు కిందకి తొక్కుపెట్టి ఒక మనిషి మధ్యలోకి వెళ్ళి, అంటే లోపల వైపు వెళ్ళి వలని కాళ్ళతోటి తొక్కుపెట్టి మిగతా వాళ్ళు అయితే పైకి లాగుతారు. ఒక మనిషి అయితే మాత్రం కిందకు నొక్కాలి దాన్ని చెంగుని మాత్రం, ఎందుకంటే కింద నుంచి చేపలు పోకుండా పైది అయితే తేలుతూ ఉంటుంది ఒకవైపు, ఒకవైపు అయితే కింద నుంచి రావాలి. చూస్తే చేపలు అయితే అంతగా ఏం పడలేదు.
ఓనర్ అయితే అక్కడికి వెళ్ళి సెంటర్లోకి వెళ్ళి చెక్ చేస్తున్నాడు ఏం చేపలు పడ్డాయని. అయితే సీరమేనని చేప చాలా చిన్నగా ఉంటుంది. దానికంటే చిన్న చేప పడింది. అవైతే కనీసం అమ్మడానికి పనిచేయదు, తినడానికి కూడా పనిచేయదు. మళ్ళీ వాటిని నీటిలోనే వదిలేయాలి. అప్పటికే వాటికి ప్రాణాలు పోతాయి నీటిలో వదిలే ముందే. అయితే చూడండి, ఆ మధ్యలో సెంటర్లో ఏదైతే ఉందో ఆ వలని కిందకి నొక్కి వచ్చేలాగా ప్రయత్నం చేస్తున్నాడు. ఆల్మోస్ట్ వల అయితే ఒడ్డుకు వచ్చేసింది. చూడండి, చేపలు అయితే కనిపించట్లేదు కదా. ఎందుకు కనిపించట్లేదంటే ఇక్కడైతే చిన్న చిన్న చేపలు ఉంటాయి, పెద్ద చేపలు కాదు కాబట్టి మీకు సరిగ్గా కనిపించట్లేదు. చీరమని అనేది ఒకప్పుడైతే చీరలతో పట్టేవాళ్ళని మీరు వీడియోలో చెప్పాను ఆల్రెడీ మీకు. అవి చాలా చిన్నగా సన్నగా ఉంటాయి. వీటి వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉన్నాయని చాలామంది చెప్పారు. గోదావరిలో అయితే వీటిని చాలా ఎక్కువ ఖరీదుకి విక్రయిస్తారు నిజానికి చెప్పాలంటే. చూడండి, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, ముందు ముందుగా కనిపిస్తుంది. ఆ వీడియోలోని క్యాప్చర్ చేశాను సరిగ్గా. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. నా చేతిలో అలా పట్టుకుంటే వెంట వెంటనే దాటి వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వాటర్లో పడిపోతున్నాయి. చేతికి కూడా చిక్కట్లేదు. చూసారు కదా ఎలాగైతే కింద పడిపోతున్నాయో. అందులో కొన్ని చేపలు, రకరకాల చేపలు ఉన్నాయి చూడండి, అవి కూడా చూడొచ్చు మీరు. ఇతని చేతిలో చేప కూడా జిలేబీ. అవి జిలేబీ చేపలు ప్రతి నదిలోను, ప్రతి చెరువులోను, ప్రతి ఒక్క దగ్గర ఉంటాయి అవి. చూడండి చీరమని ఎంత నీట్గా, ఎంత ప్రాణంతోని ఉందో చూడండి. ఎంత చిన్నగా ఉందో చూసారు కదా. అవి ఇదిగోండి పుట్లు వేస్తున్నారు. ఆ చేపలు పట్టిన తర్వాత ఆ చేపలను తీసుకొచ్చి అందులోని చిన్నవి పెద్దవి డివైడ్ చేసి పెద్దవాటినేమో పుట్టులో వేశారు. ఇవి తీసుకెళ్ళి ఆరబెడతారనమాట. చూడవచ్చు మీరు ఎంత చిన్నగా ఉన్నాయో, ఎంత చాలా బాగుంటాయి టేస్ట్లో అయితే. మీరు ఒకసారి తినండి ఎక్కడైనా కనిపిస్తే మాత్రం. ఒక్కొక్క దగ్గర అయితే మాత్రం ఇవి విదేశాల్లో చాలా ఎక్కువ రేటు ఉంటాయని చెప్తున్నారు మన వాళ్ళు అయితే. అందరూ హ్యాపీగా ఉన్నారు. Thank you for watching.